ఒక మనిషిని ఒక్కొక్క బలహీనత కుంగదీసింది.
ఆ!
అర్థమైందా?
ఆ!
నేను నేను కూడా ఏమనుకున్నానంటే పొట్టకోసిన అక్షరం ముక్కలే.
ఆ!
మా నాన్న రూపాయి పావులకి రైతులు కూడా హైదరాబాద్ అన్న రూపాయి పావులకి నెలకి రూపాయి పావుల పేడకళ్ళు తీయటానికి జీతానికి పెట్టాడు. మయ్య చదువు లేదు,
ఆ! ఆ!
చదువు లేదు, ఏం లేదు.
హ్మ్.
చదువు లేకుండా పోయి అటు జీతానికి పెడితే మా నాన్న భయంకరంగా తాగేవాడు.
హ్మ్.
రూపాయి ఆయన సారాయికి పావల బేడ అర్ధ రూపాయి అనా ఇవన్నీ అప్పట్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అనా. హ్మ్. హ్మ్.
నాకు జీతానికి పెట్టినప్పుడు మనకి ఐదు పైసలు ఇస్తే వారం కొనుక్కోవచ్చు ఏ అయినా కానీ, శనగపప్పు కానీ బెల్లం.
ఆ! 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 శనగపప్పు
పునుగులు లేవు, పునుగులు బజ్జీలు లేవు.
ఆ! ఉల్లిగడ్డలేసుకొని శనగపప్పులో ఆ!
పునుగులు బజ్జీలు అసలు వండేవాళ్ళు లేడు ముందు.
<laughs> ఆ!
లేదా బఠానీలు జేబు పోసుకోవాలి. పొలం మీద ఉప్పు శనగలు నిప్పేసి కాల్చుకొని తినాలి. ఉప్పు శనగలు, శనక్కాయలు, అర్థమైందా?
ఆ! ఆ! ఆ!
పొలానికి పోతే ఏదైనా పొలానికి జామ చెట్టు, మామిడి చెట్టు ఏడు దొరికితే కోసుకొని తింటమే.
కోసుకుంటారు. అది.
బల్ల మీద పెట్టి అమ్మినోడు లేడు,
అసలు పాయింట్కి రా. వాక్యం చెప్పమంటే వాక్యం అసలు పాయింట్కి రా.
అసలు బల్ల మీద పెట్టినోడు లేడు.
ఆ!
అలాంటి రోజులు కూడా తీసేసి ప్రభు ఆ వెనకటి రోజులన్నీ పోయినాయి.
ఆ! ఆ! అవును. సమృద్ధిగా తినడానికి ఇచ్చాడు.
ఇప్పుడు సమృద్ధిగా దేవుడు ఇచ్చాడు, తింటాను, అన్నీ ఇచ్చాడు.
అవును. ఆ!
అట్టు కోసిన అచ్చరం మొక్క లేని నన్ను,
ఆ!
అది.
భయంకరమైన తాగుబోతు నన్ను జగ్గు కళ్ళు తెచ్చుకొని కోట ముందు కలుపు కావాలా, తాగటమే.
ఆ! ఆ! ఆ!
బీడీ నంజు కావాలా, కోటర్ మందు, McDowell whisky, McDowell brandy, beer, Thums Up కూర్చోవాలా.
ఆ! ఆ! ఓయ్! ఆ! ఆ! ఆ!
నాలుగు ఒక గ్లాసులో కలిపి కొట్టాల.
అబ్బో! ఆ!
మనం రాడ్ బెండింగ్ మేస్త్రి, మన చేతి కింద ముప్పై మంది కుర్రోళ్ళు.
ఆ!
ఎటు పోయినా ఏ జాతర జాతి నాలుగు చోట్ల పంపిస్తే నాలుగు రోజులు ఎనిమిది వందల కూలి సాయంత్రానికి ఎటు కూర్చుంటే వస్తాయి మనకి.
ఆ! ఆ!
నాలుగు చోట్ల పనికి పంపిస్తే వాళ్ళ కూలీలు వాళ్ళ ఖర్చులు తీసుకొని ఆ ఎనిమిది వందలు తీసుకొని సాయంత్రం ఎనిమిది గంటలకి నాలుగు రోజుల సెంటర్ నుంచి బ్యాంక్ షాప్లో కూర్చుంటే చల్లారి అరే ఒక బీడి ముక్కి
ఆ! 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 ఆ పరిస్థితి.
అట్టడుక్కోవాలా, డబ్బులన్నీ అయిపోతాయి తాగిన తెక్క మీద.
ఆ! ఆ!
మేస్త్రి నైంటీ, మేస్త్రి పది తగ్గింది, మేస్త్రి ఇరవై తగ్గినాయి,
ఆ! ఆ!
రేపు గుళ్ళో చల్లేసుకుంది కానీ కోట చెప్పు, ఆ తొమ్మిది వందలు ఎనిమిది వందలు అయిపోతుంది.
ఆ! ఆ! హ్మ్.
అర్థమైందా?
ఆ!
నరసరావుపేట నుంచి పొద్దున్నే కోటర్ మందు తీసుకొని తెల్లారుజామున ఐదింటికి
హ్మ్. హ్మ్.
తాగి కుర్రోళ్ళు ఏడున్నర ఎనిమిదింటికి వచ్చి ఆడ నిలబడితే ఆ తాగిందంతా కొద్దిగా లైట్గా ఉంటుంది ఒంట్లో.
ఉమ్, ఉమ్,
ఇంకా అక్కడి నుంచి కుర్రోళ్ళు నాలుగు చోట్ల పంపించాలి.
ఉమ్,
ఎక్కడికెక్కడికి జొన్నగడ్డ, రెడ్డిపాలెం, ఈ చుట్టుపక్కల.
ఉమ్, ఉమ్,
క్వార్టర్ మందు తాగి బస్సులు, క్వార్టర్ మందు పేటలో తాగి జొన్నగడ్డ నడిచిపోవాలి.
ఉమ్, ఉమ్. అయ్యో.
జొన్నగడ్డ నడిచిపోయాక దిగిపోద్ది తాగి.
ఆ,
చెట్ల కింద, చిన్న చెట్ల కింద నిలబడుకుని నిలబడుకుంటే ఆడకపోతే పది అయింది.
ఆ, ఆ,
వంద రూపాయలు ఇతోలు కాడ తీసుకుంటా.
ఆ,
ఏమంటే మేము కుర్రాళ్ళకి టీ తాపాలా, మా లెక్కలో వంద ఇవ్వండి.
ఆ, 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 ఆ,
వాళ్ళు వంద ఇవ్వమంటే ఇయ్యరు, మా లెక్కలో ఇవ్వమన్నారు. మా లెక్కలో ఇయ్యను, వంద తీసుకుంటా.
ఆ, ఆహా, ఆ, ఆ,
అర్ధ రూపాయి టీ, టీ అర్ధ రూపాయి. వాళ్ళిద్దరు చెరవ టీ తాగుతా. పిచ్చిదైతేనేమో పదిహేను రూపాయలు క్వార్టర్.
ఆ,
మ్యాక్డోల్ కానీ గ్రీన్ లేబుల్ కానీ not out కానీ అయితేనేమో ముప్పై ఐదు రూపాయలు.
ఆ,
కాసులే ముప్పై ఐదు తీసుకోవడం, తాగటం,
ఆ, ఆ, ఆ,
రెండు పునుగు తింటాం, వాళ్ళకి టీ తాపించి అడగపోవటం.
ఆ, ఆ,
మళ్ళీ అక్కడి నుంచి నరసరావుపేట నడిచి వచ్చి, నరసరావుపేట నుంచి కేసనపల్లి, ఉప్పలపాడు మళ్ళీ నడిచిపోవాలి.
ఆ, ఆ, ఆ,
ఆడవారు ఒంటి గంట అయితే ఏమంటే మా కుర్రోళ్ళకి కాస్త ఇయ్యాల, మా లెక్కలో వంద ఇవ్వమంటాం.
ఆ,
ఆడ వంద తీసుకోవటం, రెండు పునుగులు తీసుకోవటం, అక్కడ టీ పోయి తాగటం, వెయ్యి బజ్జీలు ఈ ఏవో ఒకటి, ఈ కారబుందో ఏవో ఒకటి తీసుకోవటం, థమ్స్అప్ ఒకటి తీసుకోవటం, దాంట్లో కలుపుకోవటం, తాగటం, అక్కడ ఒక ముద్ద అన్నం తింటాం.
ఆ, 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 ఆ,
ఒంటి గంటకు పో తింటే మళ్ళీ ఒంటి గంటకు అన్నం తిని వాళ్ళ దగ్గరే ఒకటిన్నర రెండింటి దాకా పండుకొని మళ్ళీ రెండింటికి లేచి ఇంకొక ఊరు పోతాం నడిచి.
ఉమ్, ఆ,
ఆడికాడికి వీళ్ళకి నాలుగైదు, నాలుగింటికి మళ్ళీ ఆ ఇంటి వాళ్ళని వంద రూపాయలు ఏంటి ఖర్చులు వాళ్ళ దగ్గర తీసుకుంటాం.
ఉమ్, ఆ, ఆ, ఆ,
వాళ్ళ దగ్గర వంద రూపాయలు తీసుకొని నాలుగింటికి ఒక క్వార్టర్ తాగి ఇంకా నరసరావుపేట చేస్తా సెంటర్కి.
ఆ, ఆ,
సెంటర్కి చేస్తే ఇక ఈ చిల్లర మొదలు ఉన్నాయని ఎవరన్నా నీ బొట్టోడు నా బొట్టోడు ఉంటే అవి అయిపోతుంది మూడు వందలు.
ఆ, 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 ఆ,
ఇక సాయంత్రానికి వస్తారు. మూడు వందల్లో వాడుకున్నాక ఇంకా ఐదు వందలు వస్తాయి చేతికి మనకి
ఆ,
నాలుగు చోట్ల నుంచి.
ఆ,
ఇంకా ఐదు వందలు తీసుకొని బార్ షాప్లో కూర్చుంటే తెల్లారి పాటికెళ్ళే ఐదు వందలు వాడొచ్చి ఈడొచ్చి ఈడొచ్చి వాడొచ్చి తీసుకొని పోతారు.
అయిపోద్ది అయిపోద్ది. ఆ, ఆ,
తీసుకొని పోతే తెల్లారి ఇంక నువ్వు సెంటర్కి వస్తే బీడీ తాగాలి, ఒక బీడీ ముక్కి రాని అడుక్కోవటమే.
అయిపోద్ది. ఆ, ఆ, అది.
బీడియో సిగరెట్, గోల్డ్ కింగ్ తాగేది, గోల్డ్ కింగ్ పెద్దదే చిన్నది కాదు, గోల్డ్ పాకెట్ ఇంకా అయ్యే పెట్టలే.
ఆ, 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 ఆ,
ఎంత తాగితే మాత్రం ఇస్త్రీ గుడ్లు లేకుండా ఉండను, ఇస్త్రీ గుడ్లు నీట్గా ఉంటాం మళ్ళీ మనుషులు.
ఆ, ఆ.
తాగి కింద పడి బొల్లారి రోడ్డు అమ్మటి వచ్చి వాంతి చేసుకున్నా కానీ మళ్ళీ మొత్తం తుడుచుకొని వచ్చి మళ్ళీ నీట్గా నిలబడతా.
ఆ!
పొట్టకొస్తే అసలు మొక్కలేదు.
ఆ! అయ్యో!
అలాంటి వాడిని యేసు ప్రభు మార్చేశాడు.
ఆ!
డబ్బులు లేవు,
ఆ!
మేస్త్రీలు అందరూ ఈ తాగుబోతాడు, ఎవరు పని చేస్తాడు, ఎవరు పని చెప్పట్లే, పనులన్నీ పోయినాయి, ఎవరు దగ్గరకు రానిట్లా, చుట్టాల ఇంటికి పోతే డబ్బులు అడుగుతున్నారు, తాళాలు వేసి పక్కింటికి పోతున్నారు, ఇంకా లాభం లేదని చెప్పి రైల్వే స్టేషన్ ఉంటుంది చూడు, ఆ రైల్వే స్టేషన్ కాడ ఐదు రూపాయల గంజాయి పొట్టలం,
<laughs> ఆ! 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 ఆ!
గంజాయి ఐదు రూపాయల పొట్టలం తెచ్చుకొని నిలబెట్టి పోతుంటే మల్లం సెంటర్లో కానీ గజ స్తంభం కాడ కొబ్బరి పీసు ఒలుస్తూ ఉంటారు కొబ్బరికాయలకి, ఆ పీసు ఒకటి తీసుకోవడం, వాళ్ళ కాడికి పోవటం, ఐదు రూపాయలు పెట్టి గంజాయి కొనుక్కోవటం, బాగా నలిపి ఆ విత్తనాలు తీసేసి పొడేసి కాల్చి చుట్టలో పెట్టి తాగటం.
తాగేదా తెలుసు. ఆ! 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 మంచి మత్తొచ్చిద్దిక.
మత్తు వచ్చింది.
ఆ!
తాటి పెనింగ్ పనికి పోతున్నాగా ఒక్కోసారి జేబు నుండి డబ్బులు ఉండేగా, పావు కిలో చికెన్ తెచ్చుకోవటం, పావు కిలో చికెన్ తెచ్చుకోవటం, బాగా మెత్తగా ఉడకబెట్టడం మొక్కని ఉడకబెట్టి కాస్త ఉప్పు కారం కొంచెం ఒక టమాటా వేయటం, కాస్త పసుపు వేసి శుభ్రంగా నలిపి బాగా మెత్తగా ఉడికిందా ఉంచి పొయ్యి మీద దించి, నువ్వు నవ్వకూడదు, కోటల ముందు కూరలో పోతా,
ఆ! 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 హ్మ్. హ్మ్. నేనా <laughs>
కోటల ముందు కూరలో పోతా, కూరలో పోసి తిప్పి సలాదిగా కూర తిప్పి ఇంక అన్నం వేసుకొని అన్నంలో వేసుకొని కూర వేసుకొని తింటా ఉంటాం.
ఆ! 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 <laughs> ఆ!
మరి అది అలాంటి స్థితి నుంచి ఎవరు మార్చలేరు నన్ను.
ఆ! వేరే
తాగుబోతాడు ఎవరైనా నేను సారాయి మానుకుంటాను మీసాలు మెల్లెత్తే పదివేలు పన్నెండు కడతా ఖచ్చితంగా, వాడు మానుకోలేడు.
ఆ! వల్ల కాదు. ఆహా! ఆ! ఆ! వల్ల కాదు.
భార్యతో సంసారమైన మానుకుంటాడు, సారాయి బ్రాంది మానుకోడు.
అవును. అవును.
భార్య పిల్లల్ని పుట్టింటికాని జరుగుతుడు, మందు మానుకోలేడు.
అవును. ఆ!
ఏదన్నా సుమారు పేకాట బోకాట కాడ అయితే తాగుతుడు.
ఓ
అయితే ముద్దు చెట్లు, సీకెన్సు, జాకి మూడు ముక్కలాట, లోన బయట నాలుగు పేకాటలు ఆడతా.
ఓ ఆ! ఓయ్! ఆ!
ఇట్లా కూర్చున్నా అంటే ఇంక మూడు రోజులు దాకా లేవను.
మరి దే ఇంతకీ దేవుడు ఎట్ట పట్టుకున్నాడు నిన్ను మరి?
చెప్పట్లా ప్రభు పట్టుకున్నాడు, యేసు ప్రభు.
ఆ! ఆ! ఎన్నో సంవత్సరాలు?
జేమ్స్ వాళ్ళ అయ్యా కోసిరాయనని చెప్పి మా బాబాయ్ మా బాబాయ్ ఓ పది మంది ఏసన్న గారి దగ్గర ప్రార్థన పోయేవాళ్ళు, వాళ్ళ చేతికి చిక్కాను నేను.
ఆ! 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 ఆహా! ఆ!
వాళ్ళు పది మందికి చేతికి.
ఆ!
ఇక వాళ్ళు లెగిస్తే నన్నే చూస్తున్నారు, లెగిస్తే నన్నే చూస్తున్నారు.
ఆ! ఆ!
ఇక నన్ను పట్టుకొని నా గురించి దేవుడి దగ్గర ప్రార్థన మొదలు పెడితే ప్రభు నన్ను మార్చేశాడు.
ఆ! ఆ!
లేకపోతే ఎప్పుడో పెట్ట రాలిపోయినట్టు రాలిపోయేవాడిని. నేను తాగిన తాగుడికి, నేను తిరిగిన తిరుగుడికి
ఇప్పుడు ప్రభు బలంగా వాడుకుంటున్నాడు.
ఆ!
భయంకరంగా తిరిగా.
ఆ!
నన్ను చూస్తే మూడు వేలన్నా నాలుగు వేలన్నా ఇచ్చేస్తా
హ్మ్. ఆ! హ్మ్.
ఎవరికి.
దేవుడికి. ఆ! ఆహా!
స్త్రీ స్త్రీకి అమ్మాయి బాగుందిరా కావాలి అని మనం అనుకుంటే మూడు వేలైనా నాలుగు వేలైనా ఇది దానికి తగ్గ వాళ్ళు, అందరు కాదు, దానికి తగ్గ ఆ కేటగిరీ తగ్గ వాళ్ళు ఉంటే మూడు వేలు కానీ నాలుగు వేలు రెండు వేలు కానీ ఎంత అన్నా కానీ లైన్ చేసి పోతూ ఉంటా.
ఆ! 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 అవును.
అటువంటి స్థితి ప్రభు మార్చేశాడు.
ఆ! అది.
ఆమేన్.
అది.
యేసు ప్రభు మార్చకపోతే ఎక్కడుండే ఉన్నా నాకే తెలియదు.
ఎక్కడుండేవాడివో నువ్వు. ఆ! అది.
భయంకరమైన స్థితి.
ఆ!
తెల్లారుజామున ఐదింటికే కోటరే, లేకపోతే అటే కాగదు, ఇంకా ఆగదు అది, అట్ట పట్టుకుని ఆగదు.
చీకటొచ్చిద్దిక. ఆ! ఆ!
నా స్థితి చూసి మా భార్య మా అమ్మ దగ్గర మా నాన్న దగ్గర డబ్బులు అడుక్కొచ్చి ఇచ్చింది.
ఆ! ఆ! మరి ఏం చేత్తా చూస్తా ఉండలేదుగా.
డబ్బులు ఇచ్చింది, వణుకుతా ఉంటా వణుకుతా ఉంటే ఇచ్చింది.
ఆ! ఆ!
ఇచ్చిన తర్వాత అగొచ్చిన మొదలుకున్నట్టు దాన్నే కొడతా.
మరి <laughs> డబ్బులిచ్చింది కాక మళ్ళీ. ఆ!
భయంకరమైన స్థితి.
ఆ!
అలాంటి స్థితి నుంచి ఈ ప్రపంచంలో ఏ దేవుడి దగ్గరకు పోయినా నన్ను కాపాడాల.
ఆ! ఆ! ఆ!
యేసు ప్రభు ఒక్కడే నా తాగుడు మార్చేసిండు, నన్ను మార్చేసిండు.
ఊ.
ఎంత ఒళ్ళు ఆడితే గాలి ఎత్తే తాడి చెట్టు కత్తుకున్నాం, గాలిలో లేచిపోతున్నా, గాలిలో
ఊ. ఆ! ఆ! మనిషి మనిషా కొద్ది మనిషివైతే.
ఇంకా నయం ఇప్పుడు కొద్దిగా ఇదని అనుకోని ఇట్టుండేవాడిని.
ఆ! ఒళ్ళొచ్చింది. ఆ!
సొక్క నాలుగు చోట్ల తిరిగి ఉండేది.
ఆ!
లుంగి ప్యాంట్ ఎరగను, లుంగి ఎంగిల్ చేయి బీడి, ఎంగిల్ బీడి ఎప్పుడు
ఆ! ఆ! ఆహా! ఆ!
బొత్తిగా బీడీకి డబ్బులు లేకపోతే వాడి దగ్గర రెండు డబ్బులు కొడుతుంటే వాడి దగ్గర లాక్కొని తాగుతా.
బాబా! ఆ!
అలాంటి స్థితి నుంచి యేసు ప్రభు నన్ను రక్షించాడు.
ఆ! హ్మ్.
ఇవాళ ఈ పని మీద కొట్టింది. మనం బట్టలు వేసుకొని గుడ్డలు వేసుకొని చర్చికి పోతుంటే మనల్ని చూసి ఓ పది మంది మారిన వాళ్ళు ఉండరు.
ఆ! హ్మ్. హ్మ్. సరదాగా.
మా పనిలోనే వాడు చూడరా అని చెప్పి.
ఆ! అది.
ఇంక నేను తాగుతున్నాగా, నా భార్యకి నాకైనా సంబంధం లేదు.
ఆ!
నేను ఇంట్లో ఉంటే ఆ అమ్మాయి బయట ఉంటుంది, ఆ అమ్మాయి బయట ఉంటే నేను ఇంట్లో ఉండాలి, దగ్గర రానియరు.
హ్మ్. ఆ! మరి తాగిపోతే ఎట్టా? ఆ!
అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ అహమ్మ వాడి దగ్గరకు రానిపోతే తాక ఏం చేస్తుంది అని వాడిని వచ్చేవాళ్ళు.
ఆ! ఆ!
నాకు వద్దనేది,
ఆ!
ఆ మొగుడొద్దు మొద్దొద్దు ఎట్లే ఉంటా అనేది.
ఆ! ఆ!
మనకే ఆమెకు సంబంధం లేదు.
ఆ!
సారా మానేసి ప్రార్థనకు పోతున్న తర్వాత ఆరు నెలల తర్వాత పలకరించింది ఆమె మా భార్య.
ఓహ్! ఎందుకు మళ్ళీ మానుకోని ఆహా!
ఏం కూర వండాలా మధ్యాహ్నం అన్నానికి వచ్చాను.
ఆ!
ఆరు నెలల తర్వాత ఆమె పలకరిస్తే భార్య పలకరించి నాకు ఇంక ఈ అబ్బాయికి నిలబడలా.
ఆ! అబ్బా!
ఏం సంతోషం ఎగురుతుంది ఇల్లంతా.
ఆ!
ఓహో, ఇవాళ మా భార్య పలకరించింది, ఇవాళ భార్యతో కాసేపు అచ్చట్లు ముచ్చట్లు ఉండి అని చెప్పి ఎగురుతున్నా.
ఆ! ఆ! కాసేపు సరదాగా. ఆ. ఆ.
చూసి నీ పోటు కుర్రాలు ఏం పోటు కుర్రాలు అబ్బాయి ఇయ్యాలేదు కుర్రాడు విషయాల్లో ఉండు అనేవాళ్ళు.
అదే సంతోషం సంతోషం. ఆ. ఆ.
హా ఏం లేదురా ఇలా పిల్ల పలకరించింది అన్నా.
ఆ. ఆ. ఆ.
ఆహా పండగేగా అని ఎగతాళి చేశారు పిల్లలు కుర్రోళ్ళు, మన సైజు కుర్రోళ్ళు.
ఆ. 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 ఆ.
అరే కనబాకంట్రా ప్రార్థనకు పోతున్నా బైబిల్ పట్టుకుని అంటే నలుగురు అమ్మలు ఎక్కడ పిలిచి నోరు మోసుకో పనికి మానిదాన ఆ వదన అబ్బాయి ప్రార్థనకు పోతుంటే అన్ని మానేసి ఆ అబ్బాయిని దగ్గరకు కూడా రానివ్వటం అది తప్పంటే నీ దగ్గర ఉందని నలుగురు ఆడవాళ్ళు తిట్టారు
ఆ. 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 మళ్ళీ లేనిపోయింది నష్టం మళ్ళా.
తిట్టారు.
ఆ.
ఆగా
ఆ.
ఆయన తాగుడు మాటలు విన్నాలు, వారం మానుకుంటాడు, నెల మానుకుంటాడు, రెండు నెలలు మానుకుంటాడు, మూడు నెలలు మానుకుంటాడు, మళ్ళీ తాగుతుడు చూస్తా ఉంటున్నాను అంది.
ఆ. తర్వాత మళ్ళీ. ఆ. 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 ఆ.
వాళ్ళందరితో వాదిచ్చింది వాళ్ళని.
ఆ.
నీ మీద అంత నమ్మకం.
ఆ.
తాగితే వాదిస్తే వాళ్ళు అన్నారు సరే చూద్దాము, ఆ అబ్బాయి తాగుతుడా, నీ మాట తప్పుడు మాట, ఆ అబ్బాయి తప్పుడు మాట అని అడిగారు.
ఆ. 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 ఆ.
ఆరు నెలలు అయింది గురువు
ఆ.
తాగుడు మానేసి.
ఆ.
తీసుకుపోయిన డబ్బులు తీసుకుపోయినట్టు ఇంట్లోనే పడేస్తున్నా, అన్నీ ఒక చోట ఉంటుంది.
ఆ. ఆ.
అడిగారు అందరూ ఆడవాళ్ళు కలిసి, ఆ అబ్బాయి తప్పులేదమ్మా, అన్నీ మానేశాడు, పేకాట మానేశాడు, తాగుడు మానేశాడు, తిరగటం మానేశాడు, ఆడ ప్రార్థన అయితే ఆడ బైబిల్ పట్టుకొని పోతుండ్రు, మేము చూస్తున్నాం అని వీళ్ళ పక్కన అన్నారు.
ఆ. ఉమ్. ఉమ్. ఆ.
పందెం కాసింది. పందెం కాసిన తర్వాత యేసు ప్రభు ఎట్టయితే మన చేయి పట్టుకున్నాడో ఆ చేయి పట్టుకున్న పట్టుకోవటం పోదల్లా. యేసు ప్రభు మన మనల్ని పట్టుకున్న దర్శనం ఏంటంటే, చిన్నగా ప్రార్థనకు పోతున్నా, ప్రభువా నేను ఇంకన్నీ మానేస్తా, నేను నీ చేయి పట్టుకొని నడుస్తానయ్యా అన్న
ఆమేన్.
ఉమ్. ఉమ్.
ప్రార్థన చేసుకుంటున్నా.
ఉమ్.
మనకి ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియదు, స్తోత్రం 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 అంటమే.
ఉమ్. ఆ.
తర్వాత ఒకరోజు ఒక నైట్ యేసు ప్రభు నాతో మాట్లాడాడు,
ఉమ్.
నువ్వు నా చేయి పట్టుకోబాకు, నేనే నీ చేయి పట్టుకున్నా అన్నాడు.
ఉమ్.
అందుకే కావాలి నేను వదిలించుకోలేకపోతున్నా, సారాయి కొట్టుకెళ్ళి పో పోలేకపోతున్నా అనుకున్నా, నేనే నీ చేపట్టుకున్నాను, ఇటు పట్టుకున్నాడు ఇద్దరు అటు పట్టుకోలే.
ఆ. అది. ఆ.
ఆహా అన్న మళ్ళీ అడిగా, నేను నీ చేయి పట్టుకోవాలనుకుంటున్నాను, నేను నీ చేపట్టుకోవాలనుకున్నాను, నువ్వు నా చేయి పట్టుకుంటాను అంటే నువ్వేందన్నా?
ఆ. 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 ఆ.
ఆయన నాతో మాట్లాడిన మాట, నువ్వు నా చేయి పట్టుకుంటే
ఆ. ఉమ్.
యా డాన్స్ పార్టీ పెడితే ఆడపోయి నిలబడతావు, యాడ వాల్ పోస్ట్ కానొస్తే ఆడ నిలబడతావు, యాడ తగాదు పెడితే ఆడ నిలబడతావు.
ఆ. ఆ.
నువ్వు నా చేయి పట్టుకుంటే ఆగిపోతావు, వదిలేస్తావు.
అవును.
నేనే నీ చేయి పట్టుకుంటే నువ్వు వదిలించుకోలేవు.
తెలుస్తుంది. అది.
రా అని చెప్పి లాక్కపోయిండు,
ఆ.
అదే.
ఆ.
రా అని చెప్పి లాక్కపోయిండు.
అది అది ఒక సం
ఇక లాక్కపోయిండు, లాక్కపోవటం ఇంతవరకు మళ్ళీ వెనక్కి తిరిగారు.
ఎక్కువ సంఖ్యలతో బంధించేశాడు ఇక నేను.
ఇంకా బంధించేశాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఆ.
రౌడీజం చేసేవాడిని, బొడ్లు కత్తి పెట్టుకొని తిరిగేవాడిని, ఎవరన్నా ఎదురెత్తి ఎదురు కానిచ్చేవాడిని, పారా నువ్వెంతరా నా కింద అనేవాడిని.
ఆ, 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 ఆ,
నన్ను చూస్తే అందరు పక్కకు తొలగిపోయేవాళ్ళు.
ఆ,
ఈ రొట్టె పనికి మళ్ళోడు, ఈ రొట్టె చదవా, ఈ రొట్టె తాగుబోతుడు, ఈ రొట్టె పేకాడుగాడు, ఈ రొట్టె తిరిగిపోతు, ఈ రొట్టె గాలేవాడు, వీడితో మనకేందని చాలా మంది తొలగిపోయేవాళ్ళు.
ఆ, ఆ, ఆ.
అవన్నీ యేసుప్రభు తీసేశాడు.
అది
నన్ను ఎంతమంది అయితే తిట్టారో అంతమంది నా చేతులైతే అనా వందనాలు అని అంటున్నారు.
కనబడతారు. ఆ, అది.